శ్రీమాత్రే నమః. ఈ 5 రకాల వ్యక్తులంటే శనిదేవుడికి చిరాకు. అందుకే భూమిపై వారికి అన్నీ కష్టాలే. శని మంచి పనులు చేసేవారికి మంచి ఫలాలను ఇస్తాడు. చెడు పనులు చేసేవారు sadesati dhaiya బాధలు అనుభవించవలసి ఉంటుంది. శనిదేవుడికి కొందరంటే కోపం వస్తుంది. అయితే వారు ఎలాంటి వ్యక్తులు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, శనిదేవుడు కర్మలను ఇచ్చేవాడు, న్యాయదేవుడు. ప్రతి వ్యక్తికి వారి దశను బట్టి శుభ అశుభ ఫలాలను అందజేస్తారు. శని మంచి పనులు చేసేవారికి మంచి ఫలాలను ఇస్తాడు. చెడు పనులు చేసేవారికి sadesati dhaiya బాధలు అనుభవించవలసి ఉంటుంది. శనిదేవుడు కొందరిపై ఎప్పుడూ కోపంగా ఉంటాడు. అతను శిక్షలు కూడా ఇస్తాడు. మరి ఎలాంటి వ్యక్తులతో కోపంగా ఉంటాడు? శని దురదృష్టానికి కారణమయ్యే అలవాట్లను ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, తల్లిదండ్రులను పెద్దలను అవమానించేవారు, వారి మాటలను పట్టించుకోని వారు, స్త్రీల పట్ల అతనికి తప్పుడు ఆలోచనలు ఉన్నాయి అనుకునేవారు. వారు శని హానికరమైన అంశలో భాగమవుతారు. రెండవది, శనిదేవుడు మాంసం, మద్యం, ఇతర అసహ్యకరమైన వాటిని తినేవారిపై కోపంగా ఉంటాడు. జూదమాడే వ్యక్తులు కూడా శని మహాదశతో బాధపడతారు. మూడవది, మోసం చేసే, ఇతరుల గురించి చెడుగా ఆలోచించే ప్రజలను ద్వేషించే వ్యక్తులపై శనిదేవుడు కోపంగా ఉంటాడు. ఇతరులను మోసం చేసి అవమానపరిచేవారు కూడా శనిదేవుని దృష్టి నుంచి తప్పించుకోలేరు. నాలుగవది, మూగ జంతువులు, పక్షులు, వికలాంగులు, నిస్సహాయ లేదా అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని హింసించే వారిపై శనిదేవుడు కోపంగా ఉంటాడు. sadesati దయలో వారి జీవితం దుర్భరంగా మారుతుంది. ఐదవది, ఎవరైతే తమ ఇంటిని మురికిగా ఉంచుకుంటారో వారు తాము మురికిగా ఉంటారు. ఎవరైతే దేవతలను వెక్కిరిస్తారు, తమ కంటే కింద స్థాయి పనివారితో అనుచితంగా ప్రవర్తిస్తారో అలాంటి వారు శని వక్రకోణాన్ని ఎదుర్కొంటారు.